దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి సోమవారం బైబిల్ స్టడీ చూస్తున్న మీ అందరికీ నా యొక్క వందనాలు చెల్లిస్తున్నాం. యేసు ప్రభును సిల్వకు గురి చేసిన కొంతమంది మత నాయకులు యేసుక్రీస్తు ఏ పాపము చేయనప్పటికీ యేసుని అన్యాయంగా తీర్పు తీర్చిన వారు కొంతమంది మత నాయకులు మనకి బైబిల్లో కనిపిస్తుంటారు. అందులో అన్నా తీర్పు యోహాను 18వ అధ్యాయము 12 నుండి 14 వరకు, 19వ వచనం నుండి 23 వరకు. అన్నా కయప మామ, ఆయన క్రీస్తు శకము 6 నుండి 15 సంవత్సరముల వరకు ప్రధాన యాజకుడిగా పనిచేశాడు. ఇతడు చాలా ప్రభావవంతుడు. రెండవ వ్యక్తి కయప తీర్పు మత్తయి 26:57 వచనంలో, 27వ అధ్యాయం 2వ వచనంలో క్రీస్తు పూర్వము 18 నుండి 36వ సంవత్సరం వరకు ఇతడు ప్రధాన యాజకుడు. ఈ సభలో ఈయన యేసును ఖండించుట్లో ప్రధాన పాత్ర పోషించాడు. యేసు దేవదూషణ చేశాడని ఆయనకు శిక్ష విధించబడాలని పట్టుబడ్డాడు. మత్తయి సువార్త 26:63. ఆయన ఇంట్లో మహాసభ సన్హెద్రిన్ వారిలో కొందరు సమావేశమయ్యారు. మత్తయి సువార్త 26:59 వచనంలో ఇంట్లోనే ఉండి ఆ మహాసభలో యేసు ప్రభును మరి శిక్షించినట్లు, శిక్ష గురి చేసినట్లు, సమావేశమైనట్లు మత్తయి సువార్తలో మనకి తెలియచేయబడింది. అదేవిధంగా మహాసభ సన్హెద్రిన్ తీర్పు, కయప ఇంట్లో జరిగిన తీర్పును మహాసభ వారు ఆమోదించారు. మత్తయి 27:1. పాత క్రొత్త నిబంధనల మధ్యకాలంలో యూదా అధికారులు యెరూషలేములో మహాసభను ఇశ్రాయేలు దేశంలోనే అత్యున్నత న్యాయస్థానంగా స్థాపించారు. సంఖ్య 11:16లో ఉన్నట్లు 70 మందితో ఈ న్యాయస్థానం పనిచేస్తుంది. అందులో 24 మంది పెద్ద యాజకులు, 46 మంది శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యుల్లోని పెద్దలుంటారు. దీనికి ప్రధాన యాజకుడు పై విచారణకర్తగా ఉంటాడు. వీరు యేసుని బంధించి పిలాతుకు అప్పగించారు. యేసుక్రీస్తును లోకనాయకులు ఎంతోమంది తీర్పు తీసినట్లు మనకి లేఖనాలు సెలవిస్తున్నాయి. మత నాయకులు అంటే యూదులు, లోక నాయకులు అంటే రోమీయులు. రోమీయులు కూడా యేసుకు తీర్పు తీర్చినట్లు, యేసును శిక్షకు గురి చేసినట్లు లేఖనాలు సెలవిస్తున్నాయి. అన్ని లేఖనాల ప్రకారమే యేసుక్రీస్తు జన్మ, మరణము, పునరుత్థానము జరిగినట్లు దేవుని వాక్యము సెలవిస్తుంది. లోకనాయకులు చూసినట్లయితే పిలాతు తీర్పు యోహాను 18వ అధ్యాయం 28 నుండి 38 వరకు చూసినట్లయితే యేసుపై దేవదూషణ అనే నేరం కాకుండా దేశద్రోహం అనే నేరాన్ని యూదులు మోపారు. కానీ పిలాతు యేసును నిర్దోషిగా ప్రకటించాడు. కానీ శిక్షకు గురి చేయడం జరిగింది. హేరోదు అంతియోపయ తీర్పు లూకా 23:6 నుండి 12 వచనం వరకు హేరోదు అంతియోపయ యేసులో ఏ తప్పిదం కనుగొనలేకపోయాడు, అయినను యేసును శిక్షించాడు. చివరిగా చూసినట్లయితే పిలాతు తీర్పు మత్తయి 27వ అధ్యాయంలో 15 నుండి 26 వరకు, మార్కు సువార్త 15వ అధ్యాయం 6 నుండి 15 వరకు, లూకా 23 అధ్యాయము 13 నుండి 25 వరకు, యోహాను 18వ అధ్యాయం 39 నుండి 19వ అధ్యాయం 6 వరకు ఆయన యందు నాకు ఏ దోషమును కనబడలేదు, యోహాను 19:4-6 అని చెప్పబడినప్పటికీ తన రాజకీయ మనుగడ కోసం అధికార కాంక్షతో ప్రజలను సంతోషపెట్టుటకు, భ్రమపెట్టుటకు మనస్సు గలవాడై యేసును సిలువ వేయబడుటకు అప్పగించెను. యేసుక్రీస్తు మత నాయకుల ద్వారా, లోక నాయకుల ద్వారా తీర్పు పొందినట్లు లేఖనాలు సెలవిస్తున్నాయి.